ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వరుధిని ఏకాదశి రోజున ఇలా చేస్తే దురదృష్టం పోయి అదృష్టం కలిసి వస్తుందని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం వైశాఖ మాసంలో కృష్ణ పక్షానికి చెందిన ఏకాదశిని వరుధిని ఏకాదశి లేదా వరుధిని గైరస్ అని పిలుస్తారు. మన తెలుగు మాసాలలో వచ్చే ప్రతి ekaadasi మాదిరిగానే ఈ ekaadasi కూడా ఒక గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున అత్యంత నియమ నిష్ఠలతో శ్రీ మహావిష్ణువును ఆరాధించడం మరియు ఉపవాసం వంటివి చేస్తే మీకు దురదృష్టం పోయి అదృష్టం వచ్చే అవకాశంతో పాటు మీరు ఇంతవరకు చేసిన పాపాలు కూడా తొలగిపోతాయని పురాణాలు ఘోషిస్తున్నాయని పండితులు చెబుతున్నారు. ఇంత ముఖ్యమైన వరుధిని ఏకాదశి ఈ నెల అంటే ఏప్రిల్ 18వ తేదీన వచ్చింది, అంటే రేపు. ఈ సందర్భంగా వరుధిని ఏకాదశి వ్రతం, కథ మరియు పూజా విధానాలు కూడా తెలుసుకుంటే మంచిది. పద్మ పురాణం ప్రకారం ఒకప్పుడు మందత అనే రాజు నర్మదా నది ఒడ్డున ఉండి తన రాజ్యాన్ని పరిపాలించేవాడు. అతను ఎల్లప్పుడూ ప్రజలు సుఖంగా సంతోషంగా ఉండాలని పాలిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ రాజు అడవిలో తపస్సు చేస్తున్నప్పుడు ఆ రాజుపై అకస్మాత్తుగా ఓ ఎలుగుబంటి అతనిపై దాడి చేసింది. దీంతో ఆ రాజు భయపడ్డాడు. అయితే ఆ రాజు ఆ ఎలుగుబంటిని చంపలేదు. ఆ సమయంలో అతను విష్ణుమూర్తిని ప్రార్థించడం ప్రారంభించాడట. ఆ సమయంలో ఆ భగవంతుడు ప్రత్యక్షమై తన సుదర్శన చక్రంతో ఆ ఎలుగుబంటిని చంపేశాడు. అయితే విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యేసరికి రాజుగారి కాలును ఆ ఎలుగుబంటి తినేసిందట. దీంతో ఆ రాజు చాలా నిరాశ చెందాడు. తన రెండు చేతులను జోడించి విష్ణుమూర్తిని ప్రార్థిస్తూ ఇలా అడిగాడు, ఓ ప్రభు, ఇది నాకు ఎందుకు జరిగింది? అప్పుడు విష్ణుమూర్తి పూర్వజన్మల పనుల ఫలాలకు ఇదంతా కారణమని చెప్పాడు. అయితే అదే సమయంలో అదే శ్రీ విష్ణుమూర్తిని తన సమస్యకు పరిష్కారం ఏమిటని కోరుతాడు. అప్పుడు ఆ నారాయణుడు నా వరాహ అవతార విగ్రహాన్ని పూజించి వరుధిని ఏకాదశిని పాటించాలని చెప్తాడు. ఈ రోజు ఉపవాసం ఉంటే మీరు కోల్పోయిన అవయవాలు మళ్ళీ మీకు తిరిగి లభిస్తాయని చెప్తాడు. ఆ దేవదేవుని ఆదేశాల ప్రకారం ఆ రాజు వరుధిని ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ఆ దేవుని ఆశీర్వాదంతో తాను కోల్పోయిన అవయవాలను తిరిగి పొందుతాడట. అప్పటి నుండి వరుధిని ఏకాదశిని హిందువుల్లో చాలా మంది పవిత్రమైన రోజుగా భావిస్తారు. ఈ పర్వదినాన ఎంతో నిష్ఠతో ఉంటూ ప్రార్థనలు చేస్తారు. అలాగే భజనలు మరియు కీర్తనలు కూడా చేస్తారు. ఈ పవిత్రమైన రోజుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది కాబట్టి బ్రాహ్మణులకు మరియు పేదలకు ఈ రోజు విరాళాలు ఇవ్వాలి. ఆ తర్వాతే మీ ఉపవాసాన్ని ముగించాలి. శ్రీకృష్ణుడు యుధిష్ఠిర రాజుకు వరుధిని ఏకాదశి ప్రాముఖ్యతను చెప్పాడు.
అని మరో కథ కూడా ప్రచారంలో ఉంది. దీని ప్రకారం ఉపవాసం చేసేవారు ఎవరైనా జంతువుల పుట్టుక మరియు మరణ చక్రం నుండి స్వేచ్ఛ పొందుతారు. వరుధిని ఏకాదశి నాడు పేదలకు విరాళం ఇవ్వడం మానవ కోరికలను నెరవేరుతాయని చెప్పాడు. వరుధిని ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణు చిత్రపటానికి లేదా విగ్రహానికి తులసి హారం సమర్పించాలి. విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని ఆరాధించాలి. పసుపు రంగు పండు లేదా పసుపు వస్తువులను అందుబాటులో ఉంచుకోవాలి. దక్షిణముఖంగా ఉన్న శంఖంలో గంగాజలం నింపి విష్ణువును అభిషేకం చేయాలి. అలాగే ఎర్రని ధాన్యాలను తినకూడదు. మరో వ్యక్తి ఇంట్లో ఆహారం తినకూడదు. అలాగే మెటల్ ప్లేట్లో ఆహారం తినవద్దు. తేనె తినకూడదు. ఆహారం ఒక్కసారి మాత్రమే తినాలి. సో ఫ్రెండ్స్, మరి వరుధిని ఏకాదశి ముఖ్యమైనది. అలాగే హిందువులకు చాలా చాలా ముఖ్యమైన పండుగ ఇది. సో ఇది నార్త్ సైడ్ చాలా మంది చేస్తారు, సౌత్ సైడ్ చాలా మంది తెలియకపోవచ్చు. అయినా కూడా మీరు ఈ వీడియోని విన్న తర్వాత తప్పకుండా ఆ మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజించడానికి ప్రయత్నించండి. మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.